పాడలా? పాడతాం పాడతాం. జరాగు జరాగు, అదే జరాగు జరాగు. గద్దరన్న గద్దరన్న పాటకు నా చూపి నా చూపేరిన పాటకు వస్తా పాటకు వస్తా నా నా చూపేరిన రాళ్ళు మెత్తనైపోతావి, చెట్ల పాదుల కాడ సెలిమలూరుతాయి, తీరాన తీతువా తీరాన తీతువా గద్దరు పాటకు ఆకాశ ఎగిసి శోకావలంటుంది, తాబేళ్లు దరిబావి తాళాలు వేసేను, లోగిళ్ళ కొట్టములో పిచ్చుకలు పలికేను. గద్దరంటే గద్దరంటే యుద్ధ గీతొకటే కాదురా, గద్దరంటే జగతి జాలి గుండె బుద్ధుని పాదంబురా. కరకు కత్తులకెదురు నడిసిన గద్దరు. కాల్పులు జరిగినాయి, మహాకవులు అంటున్నారు, నేను ఎర్రి మనిషిని. గద్దరనేది పాట రాయలే, ఏం రాయలే? పాట మీద నువ్వు తూట వేల్చినవు, పగబట్టి నువ్వు మురుస్తున్నావు. పాట మధ్యలో తాళం ఎక్కడ ఉందో డోలక డప్పందిరా. పాట మధ్య చెట్లకు మాటలు నేర్పాను, పాట లొద్దిమానులకు యుద్ధము నేర్పాను, కడీల నుండి దొరలను దరిమిన గెరిల్ల దండుకు గుండెకాయరా. దండకారణ్యపు కొండలపైన పండు వెన్నెలై కాసర పాట, దాన్ని మురికి చేయితో బంధింప చూస్తివా, బగ్గున మండితే బుగ్గైపోతావు. అన్న మీద రాసిన ఐదు నిమిషాలు రాసినాము. అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు, కవిత్వం రాయొచ్చు, వసంతం రాయొచ్చు. నేను చాలా గమ్మత్తులు రాస్తాను. వేరు సినిమాలకు ఒక రకం ఉంటుంది, సాహిత్యం రకం. అలా గద్దరన్న మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది. కానీ అన్న ఒక పాట అడుగుతుంది ఎప్పుడు నన్ను, అరే అది వాడరు అది వాడరని. అరే గల్లీ ఇప్పుడు డోలకలే డప్పులే గల్లెట ఉంది. ఆగాగాగు ఇప్పుడు నేను పడతాం. అయ్యా గద్దరన్న ఎనిమిది రూపము బట్టి కులమును బట్టి గుణము నెంచకండి, ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి.
ఏలెడంత ముక్కుంటది గద్ద, ఇంతే ఎంత ఎత్తుకు ఎదిగితే వింత. ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా. గంపెడంత నోరున్నది గాడిద, సింపిరి రూపము దానికున్నదని మా కవులే ఈ కవితల మీద కథలు రాస్తారు, పదములల్లుతారు. అయ్యా గంపెడంత నోరున్నది గాని గరిక పూసలే నములుచున్నది. ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి? కులమును బట్టి, మతమును బట్టి, రూపము బట్టి, ఎత్తును బట్టి గుణము ఎంచుతావా? మరి ఏయ్ నేను ముఖ్యమంత్రి జాగ్రత్తగా ఉన్నాను, నన్ను వదిలిపెట్టండి. మీరు ఈ టైం మంచిదానికి అసలు టైం దొరికితే మీరు ఉండరు. ఆ డోలకో డప్పోడు కరెక్ట్ టైంలో పీకేసిండు. బరువుల మోసే బరువుల మోసే గాడిద ఎందుకో నరుని కంటికి చులకన ఉన్నది. జీవుల మింగిన క్రూర జంతువులు దేవుని పక్కన వాహనమంటివి. ఇక్కడ తలకిందుల ఈ తత్వమునంతా మార్చమన్నది గద్దరు. మల్లె ఓలె తెలుపున్న నాగులో, అబ్బా మల్లె ఓలె తెలుపున్న నాగులో, అబ్బా ప్లీజ్ ప్లీజ్ డిస్టర్బ్ ప్లీజ్. ఆయన్ని దండం పెడతారా రే, వీడు ఎప్పుడు మీటింగ్, ఏయ్ నీదేడ చూసినదే కథ, నేను రా కూర్చోరా. వాడు మా ఊరోడేవాడు. మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. మబ్బు ఓలె నలుపున్న బర్రెలో తెల్లని పాల దారలున్నవి. మరి గుణం బంధమా? కనుక మనిషిలోని మనిషిని అంబేద్కరు, బుద్ధుడు, కబీరు, నామదేవు, తుకారాం, అల్లమప్రభు, అక్కమాదేవి, వీరబ్రహ్మం, గద్దరు. గద్దరంటే ఒక రవిదాస్, గద్దరంటే ఒక అక్కమాదేవి వారసత్వం, గద్దరంటే ఒక కబీరు వారసత్వం, గద్దరంటే నమ్మినా నమ్మకపోయినా త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం.
త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం, ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం. ఆ నిజం ఆ నిజం కోసం తూటాలు తిన్న గద్దర్ ఏ జేబీరాజు గారాజు ఐఏఎస్ ఆఫీసర్ ఉండి దగ్గరేసుకున్నాడు గద్దర్ను. ఆ పాటల నుంచి, ఆ వారసత్వం నుంచి విశాఖ విరసన సభలో అన్న పాడుతుంటే నేను అందుకో రగ్గుతు పందుకో ఇట్లా తెల్లారుతుంది మా గద్దె అన్నది నాది. ఇక నేను ఎక్కువ చేయను, ఎందుకంటే బాబాయ్ బాబాయ్ మా తండ్రి వాడు బంగారు తండ్రి, మా అమ్మ బిడ్డ. ఎందుకంటే మా ఇంట్లో ఒక ఉత్తరం రాసినాడు నా బిడ్డ పెళ్ళప్పుడు, అది ప్రేమ కట్టి పెట్టుకున్నాను. కన్నీళ్లతో నా బిడ్డ, మీ నాన్న మీ పెదనాన్న, నాకు పెదనాన్న గద్దర్, పెద్దన్న పెద్దన్న గద్దర్ నా బిడ్డలకు పెదనాన్న. ఏం మాకేం లేదు, పాట జాలి మనిషి సోక్రటీస్, నమ్మినా నమ్మకపోయినా హింస వద్దు కానీ ఎర్రజెండా మార్గమే గద్దర్. Thank you.